అమ్మగారు యొక్క పాదపద్మములకు నమస్కారం చేస్తూ, అలాగే నాయనగారు కూడా నమస్కారం చేస్తూ మనమందరము ఒక ఐదు సార్లు అమ్మగారు యొక్క నామము జపించుకోవాలి. ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
ఓం నమ వీర ధర్మజ, ఓం నమ వీర ధర్మజ, సద్భక్తులకు ముక్తిని ఓం నమ వీర ధర్మజ.
సద్భక్తులకు ముక్తిని ఓం నమో వీర ధర్మజ.
సద్భక్తులకు ముక్తిని ఓం నమో వీర ధర్మజ.
సద్భక్తులకు ముక్తిని ఓం నమో వీర ధర్మజ.
భక్తులకు ముక్తిని ఓం నమో వీర ధర్మజ.
జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ
మాతా కీ జై.
అమ్మగారు చెప్తుంటారు, నాయన దిగి చూస్తే లోతు తెలుస్తుంది, తిని చూస్తే రుచి తెలుస్తుంది అంటదమ్మ. అంటే ఒక బావి ఉంటుంది, మన పైకి చూస్తే కనపడదు మనకు, దిగితే మాత్రమే ఎంతో లోపల కూడా తెలిసిపోతుంది. ఏదే కానీ తింటే మాత్రమే రుచి తెలుస్తుంది. అమ్మంటుందైనా అక్కడ ఏం రాశారు, దుకాణమైనా బెల్లమని రాశారు. కేవలం చూస్తే మాత్రం మనకు అర్థం కాదు, దాన్ని కొనుక్కొని తింటే మాత్రమే మనకు బెల్లం అని తెలిసిపోతుంది. అలాగనే అమ్మగారు యొక్క మార్గంలో వచ్చేసి అమ్మగారు యొక్క ఆజ్ఞను పాలన చేసి అమ్మగారు యొక్క ధర్మం నడుచుకొని అమ్మగారిని ఎవరు కూడాను పట్టుకుంటారా వాళ్ళు మాత్రమే ధన్యులనైనా ధన్య జీవులు అమ్మగారు మనకు అందరూ చెప్తున్నారు. అయితే మనమందరం కూడాను ధన్యజీవులము మనం. ఎందుకంటే ఈ కలికాలంలో ఈ టైములో రక్షణ చేసే ఎవరు అంటే కేవలము అమ్మ మాత్రమే. మనందరం రక్షణ చేయడానికే అమ్మోడు వచ్చేసారు. మనం అమ్మగారు ఒక పాదం పట్టుకున్నామంటే మనం అందరం కూడా పుణ్యాత్మని తెలుసుకోవాలి. చూడండి, ఎందుకనుకో అమ్మంటేనైనా ఈ కలికాలంలో కేవలము ఇక్కడ ఏముంటది అంటే మర్యాద చూడడానికి మాత్రమే మర్యాద ఉంటుంది.
నిజానికి లేకుండా చెప్తామా. కానీ తర్వాత ఏముంటది అంటే నిజం మాత్రమే గెలుస్తుంది అంటదమ్మా. నిజం మాత్రమే శాశ్వతమైన, సత్యం మాత్రమే శాశ్వతము, ఆ భగవంతుడు శాశ్వతము అంటదమ్మా. కాబట్టి ఇప్పుడు ఏం చూస్తున్నాం మనం అందరం అంటే కేవలం ఎంత పట్టుకొని ఇదే నిజం అనుకొని మనం నడుస్తున్నాము. అమ్మంటుంది ఆయన కాదు ఇది అంటదమ్మా. కేవలము ఒక్క దేవుని పట్టుకోండి, ఒక్క మార్గం పట్టుకోండి, ఒక్క తోవ పట్టుకోండి, మీరు ఆడికి ముడతారు. నాలుగు వంకలు పట్టుకుంటే నాలుగు బస్సులు ఎక్కితే ఒక ఊరికి చేరలేరు అంటారమ్మా. అయితే ఎట్లనమ్మా ఎట్లా పట్టుకోవాలి అంటే అమ్మ చెప్తుంది, నాన్న శాపకథ అంటదమ్మా. చిన్న ఉదాహరణ ఒకటి అమ్మగారు ఒక కథ చెప్పారు. ఏం చెప్పారు అంటే, ఒక ఊళ్ళనంట ఒక ఆయన భార్య భర్తలు ఉండ్రి. రోజు ఏం చేస్తుంటాయనంటే పడవ నడిపిస్తుందంట. బోట్ ఉంది కదా సముద్రంలో, ఆ బోట్ నడిపిస్తుందంట. పడవ నడిపించుకొని ఎంత పైసలు తీసుకొచ్చి వాళ్ళ జీవితం నడిపించుకుంటుండ్రి. అయితే రోజు రోజు నడిపే నడిపే ఏమైపోయిందంటే వాళ్ళ భార్య ఇంటికాడ ఉండి, నా భర్త రోజు అతను సముద్రానికి వెళ్ళిపోతాడు, నా భర్తకి ఏమైనా జరిగిందనుకో ఎవరు కాపాడతారు అని అమ్మకు సంశయం కలిగింది. అయితే అప్పుడు ఏం చేయాలి అంటే ఎవరికైనా పూజించాలి, ఆ భగవంతుని మాత్రం కాపాడతాడు అనుకుని అమ్మకు సంకల్పం కలిగింది. అయితే ఏం చేసింది ఏమంటే చిన్న చేప, సముద్రంలో ఏముందంటే చేపలు ఉంటాయి, చిన్న చేప తీసుకొని కలిసి ఒకటి బంగారుతోనో లేక ఎండుతోనో చేపించుకొని రోజు అమ్మ పూజ చేస్తుంట, ధ్యానం చేస్తుండే, చేప మంగళ కూర్చొని పూజ చేసుకొని ధ్యానం చేస్తున్నది. అయితే కొంత రోజు నడిచిపోయింది. అయితే ఒక రోజు ఏమైపోయింది అంటే విపరీతమైన వనగండ్ల వన వచ్చిందంట. గాలి ధూళి విపరీతమైన వచ్చేసి ఏమైపోయిందంటే ఇట్లా ఇట్లా అయిపోతున్నది. అయిపోయిన తర్వాత ఎవరు తెలిసిపోయింది ఆయనకి ఏమైపోయిందంటే పడిపోయాడు, మోర్సు పడిపోయాడు, నేను చనిపోతాను అనుకున్నాడు. అయితే అప్పుడు ఎవరు తెలిసిపోయింది అంటే ఆ శాప తెలిసిపోయిందంట. అరే నేను నా భక్తుని మాత్రము ఇది ఆపద కలిగింది కదా, నేను రక్షించాలనుకొని అప్పుడు ఏం చేసిందంటే ఆ శాప అలక వచ్చేసి తీసుకొచ్చి ఆ దళంకేసిందంట. ఏ పెట్టిని ఆ పడవని వేసేసింది. వేసిన తర్వాత ఆయనకి కొంచెంసేపు తర్వాత మేలుకు వచ్చేసింది. లేచి అరే నేను బతుకున్నానా చూస్తే గడ్డకొచ్చి పడ్డాడు. అప్పుడు దండ పెట్టుకొని ఇంటికి వచ్చినట్టు నన్ను ఎవరు రక్షణ చేసిరి, నన్ను ఎవరు దక్కించారు అనుకొని అనుకున్నాగానే ఇంటికి వచ్చే వరకల్లా అలా భార్య ఏం చేస్తుందంటే అక్కడ పూజ చేస్తుంటే శాపమంగళ కూర్చొని పూజ చేయంగా అప్పుడు అనుకున్నాడు, అరే రే రే ఈమె భక్తి వల్ల మాత్రమే నేను బతికిబడ్డా బయటపడ్డా అనుకున్నాడు. అనుకున్న తర్వాత అప్పుడేమైపోయింది, ఆ పూజ చేసిన బయటకు రాగానే నమస్కారం చేసినాడు ఎవరికి, భార్యకు. ఎందుకంటే పుణ్యాత్మురాలమ్మ కాబట్టి వేసుకొని ఏమైంది ఎట్లా గబరపడుతున్నావు అనుకున్నాగానే ఈ రోజులో జరిగింది, నీ పుణ్యం వల్ల మాత్రం నేను బతికి బయటపడ్డా అన్నంట. అనుకున్నా సంతోషం అయిపోయింది. అనుకున్న తర్వాత కొంత రోజుల తర్వాత ఏమైపోయింది ఆమెకంటే ఒక్కదాన్ని పూజ చేస్తే మాత్రం ఇంత పుణ్యం కలిగింది, అన్నిటికీ చేస్తే ఇంకెంత పుణ్యం కలుగుతుందో అనుకున్నాడు ఆయన. అనుకుని ఏమైపోయింది, నీళ్ళ ఏముంటుంది, కప్ప ఉంటుంది, నీళ్ళ పాము ఉంటుంది, పురుగులు ఉంటాయి, ముసళ్ళు ఉంటాయి, అన్నీ మొత్తం చేపించిందంట. పెట్టి నువ్వు ఇల్లు నిండా పెట్టింది. ఏంటి అన్ని ఫోటోలు పెట్టి రోజు పూజ చేస్తుంది.
చేసుకున్నాక అదే డ్యూటీ అయినది. రోజు పోలే చేసుకోలే. మళ్ళీ ఒక రోజు ఏం జరిగింది, అలాగనే లోపలికి సముద్రానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయింది, వాన వచ్చేసింది, గాలి వచ్చేసింది, కింద మీద అయిపోయింది. ఎవరు తెలిసిపోయింది? చేపకు తెలిసింది. అరే నేను ఒక్కదాన్ని పూజ చేస్తారా, ఆ ముసలి దక్కిస్తాను అనుకున్నదా. ఆ ముసలి కూడా అదే కప్ప చేస్తారు కదా, కప్ప కూడా బతికిస్తాను అనుకున్నది. ఏది రక్షించలేదు అనుకుంటా అనుకుంటా ఆయన పడిపోయింది, లోపలికి వెళ్ళిపోయాడు, మునిగిపోయాడు. ఇప్పుడు ఏం జరిగింది అంటే అయిపోయింది. అమ్మంటారైనా అలా కావద్దు, కేవలము ఒక్క దేవుడు పట్టుకోండి. మనం అమ్మని పట్టుకున్నాము, ఇంకా ఏం అవసరం లేదు మనకు. అయితే అంతా మన గురించి అమ్మని విచారం చేస్తుంది. ఈ పది దేవుడు అంటే మీరు రేపు ఇంకో దేవుడు అంటే మీరు రేపు ఇంకో దేవుడు అంటే ఏ దేవుడు రక్షించలేమని ఒక్క దేవుడు పట్టుకోలే. శాశ్వత అమ్మంటుందైనా ఒక్క దేవుడు అనుకుంటే సర్వము. గురువుల మరి ఎవరు ఉంటారంటే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు నాయన అంటదమ్మ. గురువుని పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతని పూజించినట్లనే సర్వము అమ్మ లోపల ఉంటారు అని చెప్తుందమ్మ. కాబట్టి అలాగనే మనము అమ్మని పట్టుకొని అమ్మగారు యొక్క నామం జపం చేస్తూ, అమ్మగారు యొక్క ధ్యానం చేస్తూ మనందరూ కూడాను ధన్యులు కావాలని మీకు అందరూ చెప్తూ ఇంతకు ముగిస్తూ ఓం శ్రీ సద్గురు రూపరహిత హింసా యోగేశ్వర వీర ధర్మజ మాతా జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై.